నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand twenty three April manufacturing, August registration Tata Harrier X Z plus manual transmission, first owner బండి. కేవలం పదకొండు వేలు మాత్రమే తిరిగింది. Bumper to bumper original sir. Stepney ఇప్పటివరకు కిందికి దిగలేదు. టైర్లు అన్నీ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఫైవ్ సీటర్ బండికి పది ఎయిర్ బ్యాగులు వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, సన్ రూఫ్ ఉంటుంది, పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. ఫైవ్ సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మళ్ళీ బండి వీడియో పెట్టినాక ఓనర్ ఇంత తొందరగా ఎందుకు అమ్ముతున్నాను అడగకుర్రి, అది వాళ్ళ ఇష్టం. అమ్మకానికి మన దగ్గరికి పంపించుడు. నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు సార్. మొత్తం బ్లాక్ కలరు, బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కేవలం పదకొండు వేల చిల్లర తిరిగింది, ఒరిజినల్ బండి. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది సార్. TATA HARRIAR XZ plus బండికి సైడ్ మిర్రర్లకు ప్లస్ ఫ్రంట్ బ్యాక్ మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి. వీల్పాన జాకరాడు స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. సిల్ టైర్ స్టెప్ని కింద ఉంది సార్. అన్ని అపోలో కంపెనీ టైర్లే ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చినాయి. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఒరిజినల్ బండి, డీజిల్ బండి, manual transmission, panoramic sun roof వస్తుంది. బండికి పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. సీట్లలో రెండు ఉంటాయి, పిల్లర్లల్లో ఆరు ఆరు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఆ ముంగట కో డ్రైవర్ పైన పిల్లర్కి ఒకటి ఉంటుంది. ఈ రూఫ్ మొత్తం మనకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. Front position panoramic sun roof ఉంది. రియర్ ఏసీ మనకు పిల్లర్లలో ఇచ్చిండు సార్ ఈ బండికి. మైలేజ్ ఎంత వస్తుంది? అంతే, మైలేజ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ మైలేజ్ వస్తుందంట సార్. బండి ఫోర్ విండోస్ కూడా ఆటో విండోసే ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఇది ఎలక్ట్రిక్ అడ్జస్ట్మెంట్ సీట్స్ ఉన్నాయి. ఫ్రంట్ ఒక ఒక ఇది ఒకటే సైడా, అటు కూడా ఎలక్ట్రిక్ సీటే ఉందా? Right side driver side electric seat ఉంది sir. Auto climate control A C, showroom నుంచి వచ్చిన ఇన్బుల్ట్ నావిగేషన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కేవలం పదకొండు వేల తొంభై మూడు కిలోమీటర్ తిరిగింది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఫ్రంట్ ఈ రెండు వెంటిలేషన్, బ్యాక్ ఈ కాదు, ఓన్లీ ఫ్రంట్ రెండు వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి సార్. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, long sun roof. Sun roof గ్లాసులు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి సార్, అవి కూడా ఒరిజినలే. వాటి మీద కూడా మీరు డేట్ చూసుకోవచ్చు.
Tata Harrier X Z plus manual transmission diesel బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. Dark edition, top end model, Telangana లోకల్ది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. ఒకవేళ మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. కొత్త బండి ఇది, ముప్పై లక్షల పైన ఉంది. ఈ బండి ఇప్పుడు మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. చిన్నగా లెఫ్ట్ సైడ్ ఒక బంపర్ దగ్గర గీతుంది, అది కూడా నేను మీకు చూపెట్టిన. ఇంజన్ చూసుకోర్రి, పూజ చేసిన స్టిక్కర్ కూడా, అంజన బొట్టులు కూడా పోలేవు ఇంకా. కేవలం పదకొండు వేలు తిరిగింది. దా పట్టుకో, ఓకేనా? నేను కనపడుతున్నా? ఇటు కొద్ది ఇటు చూపెట్టు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈ రోజు విడేస్తున్న ఈ బండి Tata Harrier X Z plus manual transmission diesel బండి, ఫస్ట్ ఓనర్, కేవలం పదకొండు వేలు తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఇంత తక్కువ తిరిగింది ఎందుకు అమ్ముతున్నాను అరవకురి, మనకు సంబంధం లేదు. వాళ్ళు తీసుకొచ్చి నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా. సేమ్ బండి నేను మొన్న పదకొండు వందలు తిరిగింది కూడా అమ్మిన సార్. ఎగ్జెడ్ ప్లస్ ఏఎంటీ, అది ఆటోమేటిక్. మా జగిత్యాల లోకల్లో ఒక హోటల్ సార్ తీసుకున్నాడు. ఇది కూడా అదే సేమ్ బండి, టాప్ ఎండ్, కాకపోతే ఇది మాన్యువల్, అది ఆటో అది ఆటోమేటిక్. అది ట్వంటీ సెవెన్ ఫిఫ్టీకి అమ్మినాం. దాన్ని నేను యూట్యూబ్లో కూడా ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేసిన. ఇన్స్టాలో దాన్ని టూ మిలియన్ చూసిర్రు, యూట్యూబ్లోనేమో పదిహేను వేలు ఇరవై వేల మంది చూసిర్రు. ఈ బండి కూడా సేమ్ అట్లాంటిదే, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి auto climate control A C, cruise control, steering controllers, voice commanding, A B S brake, alloy wheels, showroom నుంచి వచ్చిన స్టెప్ని, రన్నింగ్ టైర్లు కూడా మొత్తం షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం పదకొండు వేలు మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై మూడు నాలుగో నెల తయారైంది. రెండు వేల ఇరవై మూడు ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఐదు ఎనిమిది నెలల దాకా బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర ఇరవై నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నస్తాయి. బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర ఒక ముప్పై వేలు, అతని దగ్గర ఒక ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమరే బండి తీసుకొని వచ్చిండు. మీరు ఒకవేళ మాట్లాడుతా అంటే డైరెక్ట్ మిమ్మల్ని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. మీరు ఎంతకన్నా మాట్లాడుకోరు, దానికి మాకేం సంబంధం లేదు. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. నా రెండు వేల ముప్పై ఎనిమిది ఆగస్టు వరకు దీని జీవితకాలం ఉంటుంది. Tata Harrier X Z plus top end model, push button start, diesel బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఇరవై నాలుగు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితేనే కాల్ చేయరి. మళ్ళీ కాల్ చేసి ఐదు లక్షలకి ఇస్తాడు, ఆరు లక్షలకి ఇస్తాడు నాగురి. కొత్త బండి ముప్పై లక్షల పైన ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. మొన్న ఒక ఇన్నోవా క్రిస్టా పెట్టా సార్ ఢిల్లీలో, ఇరవై మోడల్.